అదేవిధంగా కలెక్టర్ మేడం, సిపి గారు, ఆర్డీఓ గారు, అడిషనల్ కలెక్టర్ గారు మరియు మాతోటి కొలీగ్స్ అండ్ మిత్రులారా, అందరికీ నమస్కారం. ఒక బ్రహ్మాండమైనటువంటి కార్యక్రమం, ఆధ్యాత్మిక ప్రాంతం ఇల్లందకుంట. సో ఆధ్యాత్మిక వాతావరణంలో ఈ యొక్క కళ్యాణాన్ని జరిపించాలనే ఉద్దేశంతో మన పోలీస్ వైపు నుంచి మీకు ఆర్డీఓ గారు పూర్తి ఓవరాల్ పిక్చర్ ఇచ్చినట్టయితే నేను మన పోలీస్ పరంగా ఏం చేస్తున్నాం అనేది మీకు వివరిస్తాను. సో దాంట్లో భాగంగా దేవుని సేవలో భక్తులు, దేవుని సేవలో భక్తులు, భక్తుని సేవలో పోలీసులు. సో ఆ కాన్సెప్ట్తో ప్రతి భక్తుడికి అందరికి కూడా మంచి దర్శనం జరిగి ఆ స్వామివారి ఆశీస్సులు ఉండే విధంగా అన్ని రకాల ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. సో దాంట్లో భాగంగా మనం దీన్ని 4 సెక్టార్లుగా విభజించడం జరిగింది. ఒకటి టెంపుల్, తర్వాత కళ్యాణ మండపం, పార్కింగ్ అండ్ ట్రాఫిక్ కింద. సుమారు అన్ని ర్యాంక్స్ లోపల ఒక ముగ్గురు ఏసీపీలు, 8 మంది సిఐలు, ఒక 14 మంది ఎస్ఐలు, తర్వాత ఆల్ ర్యాంక్స్ లోపల 350 to 400 members మనం డిప్లాయ్ చేసి ఎవరికి కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా, ట్రాఫిక్ సమస్యలు లేకుండా క్షేమంగా వచ్చి ఆ రోజు ఉపవాసాలు కూడా ఉంటారు చాలామంది స్వామివారి కళ్యాణం అయిపోయే వరకు. సో వారందరికీ కూడా అన్ని డిపార్ట్మెంట్స్తో కూర్చొని మేము ఒక ఇంటిగ్రేటెడ్ కమాండ్ కంట్రోల్ లాగా పెట్టి అందులోనే మెడికల్, ఎలక్ట్రిసిటీ వాళ్ళకి సంబంధించిన ప్రతి ఒక్కరు ఉండే విధంగా చూసుకొని, ఏమైనా ఇబ్బందులు వచ్చినట్టయితే, మెడికల్ పరంగా ఇబ్బందులు వచ్చినట్టయితే అవన్నీ కూడా చూసుకొని అన్ని రకాలుగా వారు దివ్యంగా స్వామివారి కళ్యాణాన్ని తిలకించి వారి ఆశీస్సులు పొంది ఇంటికి వెళ్ళే విధంగా అన్ని ఏర్పాట్లు చేస్తూ ఉన్నాం. దీనికి మీరంతా కూడా సహకరించాలని చెప్పి అందరినీ వేడుకుంటున్నాం. Thank you.
ఇప్పుడు గౌరవనీయులు డ్రింకింగ్ వాటర్ ఈ గారిని కొంచెం మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.